ఈ ముఖ్య గమనిక చదవండి. మీ కోళ్ళని సేలుకు పెట్టాలి అని అంటే పూర్తి వివరాలతో నా నెంబర్కి వాట్సాప్ చేయగలరు. డిస్ప్లేలో కనపడుతున్న two top quality double body పుంజు ఒక బ్రదర్ వచ్చేసి సేలుకు పెట్టడం జరిగిందండి. ఇండియన్ బ్రీడ్గా చెప్పడం జరిగింది. హైట్ విషయానికి వచ్చేస్తే ఇరవై రెండుగా చెప్పడం జరిగిందండి. దీని బరువు విషయానికి వచ్చేస్తే ఐదు కేజీలుగా చెప్పడం జరిగిందండి. దీని ఏజ్ విషయానికి వచ్చేస్తే రెండు సంవత్సరాల ఎనిమిది నెలలుగా చెప్పడం జరిగిందండి. దీని ధర విషయానికి వచ్చేస్తే పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. ఓన్లీ బ్రీడింగ్ పర్పస్ అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. బ్రదర్ అడ్రస్ వచ్చేసి ఆర్ఆర్ ఫార్మ్స్ తుని అని చెప్పేసి చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ అవైలబుల్, నేను పాసిబుల్ ఏరియాలకు నేను పంపించగలను అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, టైంపాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి అని చెప్పేసి ఆ బ్రదర్ మరీ మరీగా చెప్పడం జరిగింది. మీకు కావాలి అనుకుంటే నేను ఆ బ్రదర్ నెంబర్ డిస్ప్లే మీద ఇస్తాను. పూర్తి డీటెయిల్స్ తీసుకున్న తర్వాతనే ఏ మన తీసుకోండి పుంజు. అడ్వాన్స్ మాత్రం ముందుగానే పే చేయమాకండి. మీరు చేయాల్సిందల్లా ఒకటేనండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను కొద్దిగా సపోర్ట్ చేయండి. ఓకే, thank you అండి. డిస్ప్లేలో కనపడుతున్న టూ టాప్ క్వాలిటీ అండి, two top quality full double body అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. పెరుగు క్రాస్ పెట్టెలకి పుంజులకి దిగిన పిల్లలు వచ్చేసి అవైలబుల్ అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. పిల్లలు వచ్చేసి మొత్తం ఇరవై ఐదు పిల్లలుగా ఉన్నాయని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. ఈ పిల్లల ఏజ్ విషయానికి వచ్చేస్తే వన్ వీక్ అబోవ్ అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. ఈ ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి ఐదు వందలుగా చెప్పడం జరిగిందండి. బ్రదర్ అడ్రస్ వచ్చేసి గుంటూరు డిస్టిక్ అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. మీకు ఆ బ్రదర్ ట్రాన్స్పోర్ట్ వచ్చేసి గుంటూరు సిటీకి దగ్గరలో ఉన్న ఎక్కడైనా కూడా నేను ట్రైన్ ఆర్ బస్కి ట్రాన్స్పోర్ట్ చేయగలను అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. ఇంకోటి ఏంటంటే మీకు క్వాలిటీ నచ్చింది మేము తీసుకుంటాం అని చెప్పేసి అనుకుంటే బల్క్ సేల్ మీద తీసుకుంటే ఆ బ్రదర్ ఏమన్నా డిస్కౌంట్ ఇస్తాడేమో ఒకసారి అడిగి చూడండి కాల్ చేసి. నేను ఆ బ్రదర్ నెంబర్ డిస్ప్లే మీద ఇస్తానంటున్నాను కదా, వీడియో కాలు చేసి పూర్తి డీటెయిల్ తీసుకున్న తర్వాతనే అడ్వాన్స్ అయినా ఇంకేంటి అయినా పే చేయండి. డైరెక్ట్గా మాత్రం అమౌంట్ పే చేయమాకండి, దయచేసి కూడా నేను చెప్తున్నా. మీకు పాసిబుల్ అయితే దగ్గరికి పోయి చూసుకోండి, అసలు ఏంటి మొత్తం మంచిగా ఉన్నాయా లేవా అని చెప్పేసి చూసుకోండి. పోయిన తర్వాత అమౌంట్ రావండి, అందుకని నేను ఆలోచించి ఒకసారికి రెండుసార్లు ఆలోచించి అమౌంట్ పే చేయండి. ఇంకోటి ఏంటంటే టైం పాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి, కన్ఫామ్గా తీసుకుంటామనంటేనే కాల్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. మీరు ఒకళ్ళు సపోజ్గా తీసుకోకపోయినా కూడా వేరే వాళ్ళన్నా తీసుకుంటారు, మన వీడియో ప్రమోట్ అవుతుంది కాబట్టి వేరే వాళ్ళన్నా తీసుకుంటారు, అది ఒకరు గుర్తించండి.
ఈ బ్రీడర్ కూడా ఉంది అందులో అందులో తెల్ల పుంజు అనమాట ఇది. ఇది వచ్చేసి ఇది కూడా పెరుగు క్రాస్ అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. వాటికి వీటికి దిగిన పిల్లలు అనమాట ఇవి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. డిస్ప్లేలో కనపడుతున్న టూ టాప్ క్వాలిటీ పుంజు వచ్చేసి ఒక బ్రదర్ సేల్కు పెట్టడం జరిగిందండి. దీని హైట్ విషయానికి వచ్చేస్తే ఇరవై మూడు, దీని బరువు విషయానికి వచ్చేస్తే మూడు కేజీలుగా చెప్పడం జరిగిందండి. దీని ఏజ్ విషయానికి వచ్చేస్తే పదకొండు నెలల పట్టా అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. కాస్ట్ వచ్చేసి ఐదు వేల ఐదు వందలుగా చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ చేయగలను కానీ ఎక్స్ట్రా ఛార్జెస్ అవుతాయి అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. మీకు కావాలి అనుకుంటే నేను ఆ బ్రదర్ నెంబర్ డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటాము అని అంటేనే కాల్ చేయండి. టైం పాస్ మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నన్ను కొద్దిగా సపోర్ట్ చేయండి. మీ కోళ్ళను కూడా సేల్ పర్పస్లో పెట్టాలి అంటే క్లారిటీగా వీడియోలు తీసి నాకు పెట్టండి, నేను సేల్ చేస్తాను హండ్రెడ్ పర్సెంట్. నాకు ఎటువంటి రూపాయి కూడా ఛార్జెస్ ఇవ్వాల్సిన అవసరం లేదండి. మీరు చేయాల్సిందల్లా ఒకటే చెప్పా కదా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నన్ను కొద్దిగా సపోర్ట్ చేయండి. ఓకే, thank you అండి.